హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే పెసరపప్పు మామిడికాయ వండుతున్నానండి. వంకాయ పెసరపప్పు మామిడికాయ. ఇంకా పప్పు వేసి కొంచెం వేపుతున్నాను. వేపితే బాగుంటుంది పప్పు, కందిపప్పు అయినా పెసరపప్పు అయినా. ఒక గ్లాసు పప్పు తీసుకున్నాను. ఇదిగోండి ఈ గ్లాసు తోటి దీన్ని వేపి పక్కన పెట్టుకుని పక్కన స్టవ్ మీద రైస్ కూడా పెట్టాను.
కూడా తెలుసుకోలేదు. చేతిలో పడేటప్పటికి ముందుది
కొంచెం బాగా వేపుకుంటే స్మెల్ బయటకు వచ్చేలాగా అప్పుడు పప్పు కమ్మగా ఉంటుంది అన్నమాట అండి. ఇది ఇలా వేపుకుంటా మనం ఉల్లిపాయలు అది కట్ చేసుకుందాం అండి. 2 వంకాయలు తీసుకున్నాను, చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఒక మామిడికాయ తీసుకున్నాం, 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, 2 టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి. ఇవన్నీ కట్ చేసి ఇంకా పప్పు వేపి కడిగి పక్కన పెట్టి 2 వంకాయలు. చాలా బాగుంటుందండి. వంకాయ వేసుకుని మామిడికాయ వేసుకుంటే అన్నీ ఇంట్లో రెండు రెండు ఉన్నాయి. ఇంకా నేను అన్నీ కలిపి వేసేస్తున్నాను అనమాట. అలా కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. ఉల్లిపాయలు కూడా పప్పులో మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే పప్పు బాగుంటుంది. ఈరోజు అయితే రాగి జావ కాసుకుని తాగేసాం మేము. టిఫిన్ అయితే చేయలేదు, కొంచెం నాకు నీరసంగా ఉంది, బాగాలేదు.
ఇంటర్నెట్లో రాసే ఆటని
పచ్చిమిర్చి కూడా మనం కట్ చేసుకుని
ఇష్టపడ్డాడు అంటే పట్టించుకోవాలి. వాడు ఎప్పటికీ ఆ పద్ధతిలో ఉంటాడు. కానీ ఆడపిల్లలు వాళ్ళు డిస్నీల్యాండ్ కామిక్స్ చేసేందుకు వెళ్ళిపోతున్నారో తెలిస్తే
వేరే కొంచెం చేసేసి పడుకుందామని ఇవి కట్ చేస్తాం కదండి. ఈ రెండు టమాటాలు కూడా మనం కట్ చేసేసుకుందాం. ఇంట్లో మనకి రెండు రెండు కట్ట ఉన్నప్పుడు ఇలాగే వేసుకుంటే చాలా బాగా పప్పు వంకాయ బాగుంటుంది. మా అమ్మగారు ఎక్కువ పప్పు వంకాయ వండేవారు, అందుకు 2 వంకాయలు వేస్తాను. 2 టమాటాలు కూడా ఉన్నాయి, ఒక మామిడికాయ ఉంది. బాగుంటుందండి ఇలా వండుకుంటే. ఇవన్నీ మనం పప్పులో వేసేసుకుందాం. ఇదిగోండి, వేసేసుకుని మామిడికాయ కట్ చేసి వేసేసుకుని వంకాయలు కూడా మనం వేసేసుకుని ఉప్పు కారం పసుపు నూనె కూడా వేసేసుకుని మనం చాకులు మొన్న బుక్ చేసింది మా అమ్మాయి, బాగా తెగిపోతుంది, చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట.
వాళ్ళు పాత విషయంలో ఉండట్లేదని తెలుసా?
<laughs>
ఆ ఇద్దరు స్నేహితులకి నీ నంబర్ ఇస్తా, నువ్వే మాట్లాడు.
చూసారా ఎంత బాగా చెక్కుతుందో, తెగిపోయేలా ఉంది. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? మీరేం టిఫిన్ చేశారా? మీరేం టిఫిన్ చేసుకున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు ప్రేయర్ ఉందండి. ఒంట్లో బాగోక మరి ఇంట్లో ఎవరు చేస్తారు? లేగలేదు ఇవాళ. లేకపోవడం వల్ల మరి వండి పెట్టాలి కదా మా నాన్నగారు, పెద్ద వయసు. అనిల్ కూడా మరి చేస్తానన్నాడు కానీ చేయనివ్వనండి, నేను ఉండగానే చేస్తానమ్మా అన్నాడు. ఎందుకంటే ఆ పిల్లడు చచ్చి బ్రతికాడు. ఆ పిల్లడు దేవుడి మహాకృపను బట్టి ఆ బిడ్డ అలాగా నా కళ్ళ ముందు ఉన్నాడు. తల్లిగా బట్టి చూస్తుంది, ఉన్నవాళ్ళు చూస్తారటండి. తల్లి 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 అండి. ఎన్ని అనుకున్నా భార్య ప్రేమలోనే మోసం ఉంటుందేమో కానీ తల్లి ప్రేమలో మోసం ఉండదండి. అంతే అండి. ఎవరు చూస్తారో ఎవరు ప్రేమిస్తారో వాళ్ళ మీద ఉంటుందండి. ఇవన్నీ చెప్పినా మన జీవిత సత్యాలండి ఇవన్నీ. 30 సంవత్సరాలు మనం పెంచుకున్న మన బిడ్డ నిన్న కాక మొన్న వచ్చింది చూసేస్తుందంటే ఎలా చూసేస్తుందండి? చూడరండి. చూసేవాళ్ళు ఉన్నారండి. ఎంత బాగా భర్తను ప్రేమించేవాళ్ళు తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి ఎంత బాగానే ఎలా పెళ్ళైతే అలా చూసుకుంటున్నారు. ఎంత బాగానండి. కర్మ కొద్దీ దొరుకుతారు అంటారు కదా, అది. ఇవి మనం కూడా వేసేసుకుని ఇందులో మనం ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకోవాలన్నమాట. మళ్ళీ చూపిస్తాను. వంకాయ కూడా కట్ చేసేసి ముందు నీటిలో వేసుకుందాం మనం. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఒక గ్లాస్ పప్పు వేసి 2 గ్లాసులు వాటర్ వేసాం కదా, దాంట్లోకి 2 వంకాయలు, 2 టమాటాలు, ఒక మామిడికాయ వేసుకుని మనం అన్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకోవాలా. దీంట్లో పసుపు, కొంచెం పసుపు వేస్తున్నానండి. పసుపు, కొంచెం కారం కూడా వేసేస్తాను. తర్వాత సరిపోతుందో చూసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి మనం కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని, ఇదిగో స్టవ్ వెలిగించాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసాను. ఇప్పుడు మనం ఈ పక్కన రైస్ కూడా ఉడుకుతుంది కదండి, రైస్ కూడా పెట్టాను. ఎత్తుకోండి, అంటే ఏం కాదు, త్వరగా ఉండి కొంచెం నీరసంగా ఉంది కదా, బేగ వండేస్తే బేగేం కాదండి, టైం అవుతుంది. ఇప్పుడు ఇది 3 విజిల్స్ వచ్చాక మనం కట్టేసుకుని పప్పు తాలింపు వేసుకుని దాంట్లోకి ఏదైనా నంచుకోవడానికి అప్పుడు అలా ఉడియలో వేపుతాను, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి అన్నం కూడా ఉడికిపోయింది, వాచేస్తాను. మేము ఎక్కువ అన్నం వాచుకుంటాను అప్పుడప్పుడు, కానీ కుక్కర్లో పెడతాను కానీ పెట్టనండి, తినడం కుక్కర్ అన్నం. పప్పు కూడా మనకు విజిల్స్ వస్తే తర్వాత పప్పు తాలింపు వేసుకుందామండి. కట్టేసుకుని ఒక 5 నిమిషాలు పోయాక అప్పుడు మనం పప్పు తాలింపు వేసుకుందాం. రైస్ వాష్ చేశాను. ఇదిగోండి పప్పు తీసాము, విజిల్ అయిపోయింది. దీంట్లో కొంచెం మనం సాల్ట్ వేసుకుని దీన్ని మెదిపేసుకుందాం. పప్పు గుత్తితో మెదిపేసుకుని పప్పు తాలింపు వేసుకుందాం. కొంచెం కారం వేసాను కదండి, సరిపోద్ది. చూసారా, స్టవ్ కట్టి ఇదిగోండి పప్పు మీద వేసాం కదా మనం. ఇందులో మనము ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటే గట్టిగా ఉంది కదండి. పప్పు వంకాయ కూడా చాలా ఒట్టిది కూడా బాగుంటుందండి. మనం టమాటా వేసి వండుకున్నాం, ఇంకా అన్నీ రెండు రెండు ఉన్నా కానీ బాగుంటుందండి. పప్పు అయితే మట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మా అమ్మ ఎప్పుడు కూడా పప్పు వంకాయ వండేది ఇష్టం మా అమ్మకి. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుందాం అండి. ఇదిగోండి తాలింపు తీసుకొని చూసారా, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. దీంట్లో నంచుకోవడానికి కావాలి కదండి కొన్ని గొట్టాలు, కొన్ని అప్పడాలు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను, ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం వడియాలు వేపేసుకుని పప్పు తాలింపు వేసేసుకుందాం అండి. ఇదిగోండి మనం ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఫస్ట్ హీట్ ఎక్కిందా, ఇంకా హీట్ ఎక్కలేదు, ఇంకా హీట్ ఎక్కలేదు. ఇదిగోండి తీసేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకుందాం. ఇవి కొన్ని ఉన్నాయి గొట్టాలు కొన్ని. ఇవి కూడా మనం తీసేసుకుందాం. ఇప్పుడు గొట్టాలు వేసుకుందాం. కొన్ని గొట్టాలు వేసుకుంటే మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి గొట్టాలన్నీ వేపేసాను. ఇప్పుడు మనం ఇవన్నీ తీసేసుకుని పప్పు తాలింపేసేద్దాం. అనిల్కి చికెన్ ఎంత ఇష్టమో తర్వాత పప్పు అంత ఇష్టం అండి. ఇంకప్పుడు అన్నం పెట్టేస్తావమ్మా అంటున్నాడు. ఇదిగోండి కొంచెం ఆయిల్ తీసేసాను. వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా వేపుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేస్తాను, పోపు మా అబ్బాయికి ఇష్టం. ఇప్పుడు పోపు అన్నీ కూడా వేసేద్దాం. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, తాలింపు వేసేసుకుని ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. వంకాయలు ఉన్న రెండు రెండు టమాటాలు ఉన్నా మనం ఇంకా చింతపండు గట్ట వేసుకోక్కర్లేదు. మామిడికాయ వేసాం, టమాటాలు రెండు వేసాను, వంకాయ వేసాను. పప్పు అయితే చాలా బాగుంటుంది. చూసారా పప్పు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి పప్పు తాలింపు వేసాను. వంకాయ మామిడికాయ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు చూసి మనం ఉప్పులు వేసి సరిపోయలేదు చూసుకుంటాం. కొంచెం ఉప్పు తక్కువైంది, మనం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసాను. ఒక్కసారి దీన్ని ఒక మరుగు మరిగాక మీద పడిందా నాన్నబాబు. మధ్యన పెళ్ళిళ్ళు కదా వెళ్ళాం కదండి, అందుకు బాగాలేదు నాకే, మా మనవడికి బాగాలేదు. మా మనవడికి వచ్చిందంటే వాళ్ళు వెళ్ళారు సోమవారం పొద్దుటే క్యారేజీలు పెట్టేస్తే వాడికి బాగాలేదు. మళ్ళీ నాకు మా అమ్మాయికి కూడా అందరికీ జ్వరాలు, దగ్గులు. మనం కొద్దిసేపు దీన్ని ఇలా ఉంచుతాం. ఒక మరుగు మరిగాక ఇంకా కొత్త కొత్త కదా, మరిగాక పప్పు స్టవ్ కట్టేసుకుందామండి.
మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఈరోజు లంచ్లోకి వంకాయ మామిడికాయ పప్పు వండాను. చాలా టేస్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి నచ్చితే ట్రై చేయండి. వేడివేడి రైస్, వేడివేడి రైస్. ఇదిగోండి, నంచుకోవడానికి కొన్ని గొట్టాలు, కొన్ని అప్పడాలు వేపాను. చూసారా, ఈరోజు మా లంచ్ అయితే ఇదన్నమాట. ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుంటాను.